పరమేశ్వరుడి దేవాలయం వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి రీతిలో విస్తీర్ణ పనులు చేపట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నాము. దీన్ని స్వాగతించాల్సింది పోయి బంద్ పేరిట రాజకీయాలు చేయడం మానుకోమని చెప్పి మేము గత 3 రోజుల నుంచి చెప్పినప్పుడు కూడా ఇప్పుడు వార్తలు వస్తుంది, దేవాలయం ముందు ఉన్నటువంటి కొన్ని షాపులు ఏదో పాక్షికంగా బంద్ చేసారు, అది కూడా రోడ్డు వెడల్పులో పోతున్నటువంటి వారు మా ఆందోళన ఉన్నారని చెప్పండి, వారికి కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. నష్టపరిహారం అందజేయాలని చెప్పని వారికి కూడా, నష్టపోతున్నటువంటి వారికి కూడా సహకారం అందించాలని చెప్పని ప్రభుత్వం చూస్తున్నది. ఈరోజు సుదీర్ఘ కాలంగా రంగురంగుల బ్రోచర్లలో, రంగురంగుల వీడియోలలోనే అభివృద్ధిని చూపించారు వాళ్ళు. మేము క్షేత్రస్థాయిలో అభివృద్ధి చూపిస్తామంటే ఎందుకు ఉలిక్కి పడుతున్నారని అడుగుతా ఉన్నాం. రాజన్న ఆలయానికి వచ్చే భక్తులు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, రాజన్న ఆలయాన్ని విస్తరింపజేస్తున్నాం. భక్తులు వస్తున్నటువంటి వారి యొక్క సంఖ్యను బట్టి రాబో రోజుల్లో కూడా ఇంకా మరింత సంఖ్యను పెరుగుతుంది కాబట్టి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అనేక కార్యక్రమాలు చేయడం కోసం చేసే ప్రయత్నంలో భాగంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. దీన్ని ఈరోజు మరి బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా ఏదైతే బంద్కు ఓ ఆధ్యాత్మిక చింతనలో అభివృద్ధిలో స్వాగతించాల్సి జరుగుతున్న విస్తీర్ణ స్వాగతించడంలో ఈ బంద్కు పిలుపునివ్వడం శోచనీయమైన మాట ఈ సందర్భంగా చెప్తూ ఈరోజు పాక్షికంగా జరుగుతుందని వింటా ఉన్నాం. ఈ 9:30కే వాళ్ళు ఏదో ఆల్రెడీ ఆ వీడియో మాట్లాడేసి మేము బంద్ విజయవంతమైందని బయట చెప్పుకుంటున్న సందర్భం. ప్రతి దుకాణం 9:30 10 తర్వాత తీస్తారు. అన్ని హోటల్ తీసారు వేములవాడలో, అన్ని ప్రాంతాల్లో కూడా యథావిధిగా దుకాణ సమయాలు నడుస్తున్నాయి. అంటే నేను రాజన్న భక్తులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ విధంగా మీరు కరెక్ట్ కాదు. ఇంకోటి ఏదో మా దేవాలయం సంబంధించి ఎఫ్డీలు ముడుతూ ఊరుకోవాలి మూడు, అరే ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 50 కోట్లు 100 కోట్లు కలిపి 150 కోట్లు తీసుకొచ్చిన మొర్రో అని మొత్తుకున్నా మా డిపాజిట్లు లేనివి ఈరోజు వీళ్ళ ఆలోచనలు ఎందుకు వస్తున్నాయో, వీరికి వచ్చినటువంటి ఆలోచనలు ఎందుకు బయట రుద్దుతున్నారో మాకు అర్థమవుతలేదు. ఇప్పటికి కూడా మేము చెప్తా ఉన్నాం, పరిరక్షణ కమిటీ ఏదైతే ఉందో రండి. నిన్నటి రోజు మా ఈవో గారు, ఆలయానికి సంబంధించినటువంటి పూజారులు, ప్రధాన పూజారులు వారందరికీ కూడా జరిగిన వాస్తవాలు చెప్పారు, ఏం జరగబోతుందో కూడా వాస్తవాలు చెప్పిండ్రు. ఈరోజు భీమేశ్వర ఆలయంలో కూడా పురాతన పౌరాణిక దేవాలయం కాబట్టి ఈరోజు ఒకరు ధ్వజస్తంభం ఉందో అక్కడ అంటారు. ఆ అంశం కూడా నిన్న మా శరత్ గారు చెప్పారు. ఆల్రెడీ ఆ అంశం కూడా శృంగేరిలో చర్చ జరిగింది. ఇక్కడ ప్రతినిత్యం మూల విరాట్టుకు ప్రతినిత్యం కైంకర్యాలు, పూజలు సుప్రభాతం నుంచి రాత్రి జరుగుతున్నాయి కాబట్టి అక్కడ అర్జిత సేవలు జరుపుకునేటప్పుడు ఇబ్బంది లేదన్నమాట చెప్పిన సందర్భం. ఈరోజు ఒకవేళ మీరు అనుకున్నట్టుగా బాలాలయం ఒకవేళ నిర్మాణం చేసుకుంటే మేము దానికి ఏం బాలాలయం నిర్మాణం చేయడం మేము వ్యతిరేకం కాదు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గతంలో యాదగిరిగుట్టలో జరిపినట్టుగా జరుపుకోమని చెప్పి నేను సూచన కూడా చేసింది. కానీ ఇక్కడ బాలాలయం నిర్మాణం చేసినట్టయితే మూల విరాట్ ప్రతినిత్యం పూజలు ఆగిపోతాయి. ఇక్కడ మూల విరాట్కు సంబంధించి మా మండపంలో ఎలాంటి అభివృద్ధి పనులు జరుగుతలేవు కాబట్టి మూల విరాట్ పూజలు జరపాలనుకుంటున్నాం. అంటే ఇక్కడ మూల విరాట్ పూజలు జరగాలన్నప్పుడు బాలాలయం ఉండకూడదని చెప్ప ఎలా నిర్మిస్తారని చెప్పనేది ఒక ధర్మ సందేహం.
ఇలాంటి సందర్భంలో మధ్య మార్గంగా భీమేశ్వరాలు పౌరాణిక దేవుని అక్కడ కూడా భీముడు స్వామివారిని దర్శించుకున్నట్టుగా ఉంది. ఆనాడు ఇంద్రుడు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ కూడా దర్శనం చేసుకున్నట్టుంది. కాబట్టి భీమేశ్వరాలయంలో స్వామివారి సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులకు అర్జిత సేవలకు దర్శించే భాగ్యాన్ని కల్పిస్తే బాగుంటుందని చెప్పినటువంటి సూచనలు తీసుకొని మేము ముందుకు పోతా ఉంటే అందులో కూడా కోడిగుడ్డుకు ఈకలు వేసే విధంగా ఈ ధర్మ సందేహాలు ప్రతి ఒక్కటి ఏదో చెప్పి ప్రజలను గందరగోళం చేసే కార్యక్రమం ఇది సరికాదంటారు. మీరు దయచేసి నేను అనువంశిక అర్చకులకు విజ్ఞప్తి చేస్తున్నా, వేరే పట్టణ ప్రముఖులు విజ్ఞప్తి చేస్తున్నా, రాజన్న భక్తులు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఒకరిద్దరు వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మేము మీ ఆలోచన ధోరణి పాజిటివ్గా తీసుకుంటాము. మీరు చెప్పే వాటిని అన్నింటి కూడా అమలు చేసే ప్రయత్నం చేస్తాము. మధ్య మార్గంలో ఏదైనా ఇబ్బంది మీకు మాకు అభివృద్ధిలో ఉంటే శృంగేరి పీఠం చెప్పినటువంటి దాన్ని అమలు చేసుకుంటూ ముందుకు పోదాం. ఈ విధంగా ఉండాలి తప్ప ఈ విధంగా మాట్లాడి ప్రజలను గందరగోళం చేసేటువంటి ప్రయత్నం చేయడం సరైనది కాదు. ఈరోజు నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్న వేములవాడ పట్టణానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఈ బంద్ అనేది ఏదైతే రాజకీయ పరమైనటువంటి ప్రేరేపితమైనటువంటి ఆలోచనగా నేను భావిస్తా ఉన్నా, ఇది సరైనది కాదు. ఇప్పటికే ప్రజలు, రాజన్న భక్తులు ఈ విధానాన్ని తప్పుపడతా ఉన్నారు. అనేక మంది ఫోన్ ద్వారా మీరు ముందుకు వెళ్ళండి, వేములవాడ ఆలయాన్ని విస్తరణ జరపండి, గౌరవ ముఖ్యమంత్రి మీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదో ఫౌండేషన్ వేసారో దాని విధంగా ముందుకు వెళ్ళండి అని చెప్పని మాకు భుజం తట్టి మరి వెన్ను తట్టి ముందుకు జరుపుతా ఉన్నారు. ఈ క్రమంలో నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఎక్కడైనా ఇబ్బంది ఉందంటే నేరుగా వచ్చి మాతో మాట్లాడవచ్చు. వారి ఇబ్బందిని అధిగమించడానికి, ఆ ఇబ్బందిని పరిష్కారం చేయడానికి, అలా ఉండకుండా ఉండడానికి కోసం మేము తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాం. మీ ఆలోచన పరిరక్షణ కమిటీ రాజన్న ఆలయ ఒకరంటారు మీ అభివృద్ధికి అడ్డం కాదు, కానీ గుడిని దర్శనాలు చేసుకుంటూ అభివృద్ధి చేయమంటారు. అది ఎలా సాధ్యమైతే మీరు వచ్చి మాతో నేరుగా మాట్లాడి చర్చించండి. మీరు ఇల్లు కట్టుకుంటప్పుడు ఇంట్లో ఉండి ఇల్లు కట్టుకుంటాము సాధ్యమవుతుంది మాత్రమే మాకు ప్రాక్టికల్ నిరూపించండి. దానికి ఆ విధంగా కూడా మాకు చేయడానికి అభ్యంతరం లేదు. కాస్త కొద్ది రోజులు భక్తులు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఓపిక పట్టాలని. వీలైనంత తొందరలోనే మేము మొదటి మీ టెండర్లు పిలవబడ్డ తర్వాత పనులు మొదలైన రోజు నాడు కూడా రాజన్న భక్తులకు క్లారిటీ ఇస్తాం. ఇంకా ఏ రోజు లోపల ఈ దేవాలయం సన్నిధిలో ఆలయాన్ని విస్తరణ చేసేసి భక్తులకు ఏ విధంగా మళ్ళీ దర్శనానికి సంబంధించినటువంటి అవకాశాలు కల్పిస్తామని. కానీ ఇక్కడ ఆలయ మూసివేత అంటూ ఉండదు, ఆలయ బంధు అనేది ఉండదు. ప్రతినిత్యము మూల విరాటుకు ఉపదేవాలయం ఉన్నటువంటి వారికి ప్రతినిత్యం బ్రాహ్మణోత్తముల చేత ప్రభుత్వం పక్షాన దేవాదాయ శాఖ తరఫున యథావిధిగా మరి కైంకర్యాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, వాటిని రకరకాలకు సంబంధించినటువంటి స్వామివారికి నివేదించేటువంటివి యథావిధిగా కొనసాగుతాయి. ఆ సమయంలో ఏదైతే వేములవాడ రాజన్న ఆలయాన్ని విస్తరించే క్రమంలో జరిపేటువంటి నిర్మాణాలు జరిగేటప్పుడు మాత్రమే భక్తులకు రాజన్న దర్శనాలను భీమేశ్వరంలో చేయాలని చెప్పని శృంగేరి పీఠాధిపతి తీసుకున్న నిర్ణయం ప్రకారమే మేము ముందుకు పోతుంది తప్ప మరోటి కాదు. ఈ అంశాన్ని దయచేసి వేములవాడ పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు, తెలంగాణ ఇతర రాష్ట్రాల రాజన్న భక్తులందరూ కూడా ఈ అంశాన్ని దయచేసి గమనించి పెద్ద మనసుతోటి మీరందరూ కూడా సహకారం ఇవ్వాలని, వీలైనంత తొందరలో ఆలయాన్ని విస్తరింపజేసి వచ్చేటువంటి భక్తులకు భవిష్యత్తు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చేసేటువంటి ఈ మహత్తరమైనటువంటి, బృహత్తరమైనటువంటి ఈ సేవా కార్యక్రమాన్ని రాజన్న ఆలయ అభివృద్ధికి సంబంధించి, విస్తరణకు సంబంధించి మీ చేపట్టబోయే పట్టణాభివృద్ధి చేపట్టబోయే ప్రతి